Welcome to all purpose channel. ఈ వీడియోలో 10వ తరగతి తెలుగు పాఠ్యపుస్తకంలో నుండి 8వ పాఠ్యాంశం జీవని, ఈ పాఠ్యాంశం యొక్క భాషాంశాలు వ్యాకరణాంశాలు చూద్దాం. పేజ్ నెంబర్ 91. ఈ పేజీలో పద్యాన్ని చదివి ఇచ్చినటువంటి 4 ప్రశ్నలకు సమాధానాలు రాయాల్సి ఉంది. ఆ ప్రశ్నలు సమాధానాలు చూడండి. పరస్త్రీలతో ఎలా నడుచుకోవాలి? పరస్త్రీలతో సోదరుడిలా నడుచుకోవాలి. జవాబు. ఈ జవాబులు ఈ పద్యాన్ని అనుసరించి రాయడం జరిగింది. దేనికి ఆశపడకూడదు? ఇతరుల సొమ్ముకు ఆశపడకూడదు. ఉత్తముడు ఎవరు? ఇతరులు పొగిడితే పొంగిపోకుండా, తిడితే కృంగిపోకుండా ఉండేవాడు ఉత్తముడు. పై పద్యం ఆధారంగా ఒక ప్రశ్న తయారు చేయండి అని అడిగాడు. ప్రశ్న: నారి పర్యాయ పదాలు రాయండి, లేదా నారి అను పదానికి పర్యాయ పదాలు రాయండి. 92వ పేజీలో ఒక చిన్న పారాగ్రాఫ్ ఇచ్చాడు. ఆ పారాగ్రాఫ్ చదివి క్రింద ఇవ్వబడినటువంటి 4 ప్రశ్నలకు సమాధానాలు రాయాలి. ప్రశ్నలు సమాధానాలు. హెలెన్ కెల్లర్ అంగవైకల్యానికి కారణమేమిటి? దానికి జవాబు: చిన్న వయసులో ఆమెకు భయంకరమైన జ్వరం రావటం. 2. ఉపాధ్యాయుడు ఏమని సలహా ఇచ్చాడు? సమాధానం: ఎల్లవేళలా హెలెన్ని అంటిపెట్టుకుని ఉండే టీచర్ ఉంటే మంచిది అని సలహా ఇచ్చాడు. దీన్ని ఇలా రాసుకుంటే మంచిది, ఇన్వర్టెడ్ కామాస్. 3. హెలెన్ విరామ సమయాలలో ఏం చేసేది? సమాధానం: విరామ సమయాలలో బ్రెయిలీ లిపి ద్వారా ఎంతో విజ్ఞానం సంపాదించింది. 4. హెలెన్ అంధుల కోసం ఏమి చేసింది? జవాబు: ప్రజలలోకి వెళ్ళి అంధుల శ్రేయస్సు కోసం పాటుపడవలసిందిగా ప్రసంగాలు చేసింది. తరువాత 93వ పేజీలో భాషాంశాలు.
ఎర్ర రంగులో ఉన్న పదాలకు అర్థాలు రాసి సొంత వాక్యాలు రాయండి అని ఇవ్వడం జరిగింది. విన్యాసాలు, దీనికి అర్థం నేర్పుతో చేసే ప్రదర్శన. దీనికి సొంత వాక్యం, ప్రతి సంవత్సరం విశాఖపట్నంలో విమానాలు నేర్పుతో చేసే ప్రదర్శన ఏర్పాటు చేస్తారు. తర్వాత అంధకారం, చీకటి. అజ్ఞానం అనే చీకటిని చదువు దూరం చేస్తుంది. ఇది సొంత వాక్యం. తర్వాత ఆత్మస్థైర్యం. ఆత్మస్థైర్యం అంతే, తో కాదు, ఆత్మస్థైర్యం వరకునే. దీనికి అర్థం గుండె నిబ్బరం. గుండె నిబ్బరం గలవారు ఎంతటి కష్టాన్నైనా దాటుతారు. వేణువు అర్థం పిల్లన గ్రోవి. శ్రీకృష్ణుడి చేతిలో పిల్లన గ్రోవి ఉంటుంది. లేసము కొంచెము. అందరికీ కొంచెమైనా పరోపకార బుద్ధి ఉండాలి. సొంత వాక్యం. తర్వాత ఆ అంశంలో పర్యాయ పదాలు గుర్తించి రాయమన్నాడు. వాక్యం ఇచ్చాడు. ఈ వాక్యాలలో పర్యాయ పదాలను గుర్తించి క్రింద రాయాలి. సుధా, పీయూషం, అమృతం పర్యాయ పదాలు. సుధా, పీయూషం, అమృతం. క్షుధ ఆకలి, క్షుత్తు. రవి సూర్యుడు, భానుడు. 94వ పేజీలో శిక్షణ, అభ్యాసం, తర్ఫీదు. కోరిక, ఆకాంక్ష, ఆశ. ఇక్కడ కాంక్ష అని కూడా రాయొచ్చు. ఆ కాంక్షల కోసం ఇక్కడ ఆని కాంక్షల్ని విడగొట్టాడు. అప్పుడు కోరిక, కాంక్ష, ఆశ రాసుకోవచ్చు. లేదా కోరిక, ఆకాంక్ష, ఆశ. లేదా నాలుగు రాయొచ్చు. కోరిక, ఆకాంక్ష, ఆశ, కాంక్ష. తర్వాత క్రింద ఈ అంశంలో నానార్థాలను జతపరచండి. ఉదరము ఆ పొట్ట, యుద్ధం, నడుము. విన్యాసము ఈ ఉంచుట, చక్కని ప్రదర్శన, రచన. అమృతం ఈ సుధ, పాలు, ముక్తి. మబ్బు అ మేఘము, చీకటి, అజ్ఞానం. ఇవి నానార్థాలు.
తర్వాత ఈ అంశంలో వ్యుత్పత్త్యార్థాలను జతపరచండి. వ్యుత్పత్తి పదాలను ఇవ్వడం జరిగింది, వ్యుత్పత్త్యార్థాలు ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఆకాశం ఆ, దీని ఎందంతట సూర్యచంద్రులు ప్రకాశించుదురు గగనం ఆ. అమృతం ఈ, మరణాన్ని పొందింపనిది సుధా. విశ్వనాథుడు విశ్వానికి నాథుడు శివుడు. గురువు ఆ, అజ్ఞానాంధకారం తొలగించేవాడు ఉపాధ్యాయుడు. ఆ ఇ ఈ అ. దాని క్రింద ఊ అంశంలో వాక్యాలు ఇవ్వటం జరిగింది. దీనిలో ప్రకృతి వికృతులను గుర్తించి క్రింద పట్టికలో రాయమన్నాడు. ప్రకృతులు వికృతులు. అపూర్వం అబ్బురం, పక్షి పక్కి, వైద్యుడు విద్యులు, ఆశ్చర్యం అచ్చెరువు, అర్ధరాత్రి అర్ధమరేయి. వీటిలో ఉన్నాయి. ఈ వాక్యాల్లో ప్రకృతి వికృతులు ఉన్నాయి. వాటిని చూసి గుర్తించి ఇక్కడ రాయాల్సి ఉంది. తర్వాత ఊ అంశం జాతీయాలను వివరించండి. గుసగుసలు, మారుమ్రోగుట, మనసులో ముళ్ళు, చేజారిపోవు. ఇవి జాతీయాలు, వీటిని వివరించాలి. గుసగుసలు 1, ఇతరులకు తెలియకుండా రహస్యంగా మాట్లాడుకోవటం అనే సందర్భంలో ఈ జాతీయాన్ని వాడతారు అని రాసుకోండి. ఇతరులకు తెలియకుండా రహస్యంగా మాట్లాడుకోవటం అనే సందర్భంలో ఈ జాతీయాన్ని వాడతారు. తర్వాత మారుమ్రోగుట క్రింద రాశాను. ప్రతిధ్వనించుట అని చెప్పే సందర్భంలో ఈ జాతీయాన్ని వాడతారు. తర్వాత మనసులో ముళ్ళు చేజారిపోవు ఇక్కడ రాయడం జరిగింది. మనసులో ముళ్ళు, మనసులో విపరీతమైన బాధను దాచుకుని కుమిలిపోవటం అని చెప్పే సందర్భంలో ఈ జాతీయాన్ని ఉపయోగిస్తారు. 4, చేజారిపోవు, వస్తువు లేదా అవకాశం దక్కినట్లే దక్కి తరువాత దక్కకపోవటం అనే సందర్భంలో ఈ జాతీయాన్ని ఉపయోగిస్తారు. ఇంతకు ముందున్న రెండు జాతీయాల్ని సరైన ప్లేస్ లేక రాయలేదు. అనే సందర్భంలో ఈ జాతీయాన్ని ఉపయోగిస్తారు అని రాయాలి. తర్వాత వ్యాకరణాంశాలు ఇచ్చాడు. సంధిని విడతీసి సంధి పేరు రాయాల్సి ఉంది. సైనికురాలు సైనిక ప్లస్ ఆలు రోగాగమ సంధి. ప్రత్యేకం ప్రతి ప్లస్ ఏకం యణాదేశ సంధి.
కుటుంబమంతా కుటుంబము ప్లస్ అంతా ఉత్వసంధి. ఎండుటాకు ఎండు ప్లస్ ఆకు టుగాగమ సంధి, టుగాగమ సంధి. అవయవాలు అవయవము ప్లస్ లు లులనల సంధి. తర్వాత ఆ అంశంలో విడదీసినటువంటి సంధి పదాన్ని సంధి పదంగా రాసి సంధి పేరు రాయాలి. మరి ప్లస్ ఒక మరొక ఇత్వ సంధి. అప్పుడప్పుడు అప్పుడు ప్లస్ అప్పుడు అప్పుడప్పుడు ఆమ్రేడిత సంధి. అవసరము ప్లస్ అయిన అవసరమైన ఉత్వసంధి. తగిలిన ప్లస్ అంత తగిలినంత అత్వసంధి. తరువాత విసర్గ సంధిని వివరించడం జరిగింది. విసర్గ సంధి యొక్క సూత్రాలు 6 ఉంటాయి. వాటి ప్రకారం తపశ్శక్తి తప ప్లస్ శక్తి తపశ్శక్తి, చతు ప్లస్ షష్ఠి చతుషష్ఠి, నభ ప్లస్ సుమం నభస్సుమం. ఇది కూడా విసర్గ సంధి. యశ కాయము యశ ప్లస్ కాయము మార్పు లేదు. తపఃఫలము తపః ప్లస్ ఫలము తపఃఫలము. ఒకసారి విసర్గ సంధికి సంబంధించినటువంటి 6 సూత్రాలను చదివితే ఇది తెలుస్తుంది. తర్వాత ధను ప్లస్ విద్య ధనుర్విద్య, చతుః ప్లస్ భుజుడు చతుర్భుజుడు, ఆశీ ప్లస్ వాదము ఆశీర్వాదము, పునః ప్లస్ ఆగమనం పునరాగమనం, అంతః ప్లస్ అంగం అంతరంగం. తర్వాత నిష్ఫలం, దీన్ని విడదీస్తే నిహ్ ప్లస్ ఫలము, దుష్కరము దుః ప్లస్ కరము, దుచ్చేష్టితం దుః ప్లస్ చేష్టితం, ధనుష్టంకారం ధను ప్లస్ టంకారము, మనస్తాపం మనః ప్లస్ తాపము. విసర్గ సంధి సూత్రాలు 6. తర్వాత 97వ పేజీలో విగ్రహవాక్యం వేసి సమాస పదం రాయమన్నాడు. 5 నెలలు 5 సంఖ్య గల నెలలు ద్విగు సమాసం. మృదుమధురం మృదువైనది మధురమైనది విశేషణ ఉభయపద కర్మధారయ సమాసం. ఇక్కడ ప్లేస్ సరిపోక రాశాను. మృదువైనది మధురమైనది విశేషణ ఉభయ పద కర్మధారయ సమాసం. జ్ఞానదీపం జ్ఞానమనిడి దీపము రూపక సమాసం. అనూహ్యం ఊహ్యము కానిది నైన్ తత్పురుష సమాసం. పిల్లల ప్రపంచం పిల్లల యొక్క ప్రపంచం షష్ఠీ తత్పురుష సమాసం.
తర్వాత సామాన్య వాక్యాలను ఇచ్చి సంశ్లిష్ట వాక్యాలుగా రాయమన్నాడు. 97వ పేజీలో ఈ అంశం సామాన్య వాక్యాలు రెండిచ్చాడు, సంశ్లిష్ట వాక్యాలుగా మారిస్తే ఎలా మారుతాయి. రేష్మ ఆసుపత్రికి వెళ్ళి పరీక్ష చేయించుకుంది. తర్వాత విశ్వనాథం జీవని ఇంటికి వచ్చి సహాయం చేశాడు. పిల్లలందరూ ఒకచోట చేరి బొమ్మలతో ఆడుకుంటున్నారు. ఆమె పాపకు చేయూతనిచ్చి చక్కగా పెంచింది. జీవని చిత్రాలెన్నో గీసి ప్రథమ బహుమతి పొందింది. ఇవి పైన ఉన్నటువంటివి సామాన్య వాక్యాలు రెండు, వాటిని కలిపి సంశ్లిష్ట వాక్యాలుగా రాశాం. ఊ అంశంలో ఏ రకమైన వాక్యాలో రాయండి అన్నాడు. పాపాయి నడవగలదు, ఇది సామర్థ్యార్థక వాక్యము. పిల్లలు మీరందరూ ఆడుకోవచ్చు, ఆడుకోవచ్చు అనుమత్యార్థక వాక్యము. 98వ పేజీలో మరో మూడు వాక్యాలు ఇచ్చాడు. వాన వస్తుందో రాదో సందేహార్థక వాక్యము. ఆహా, ఆ చిత్రం ఎంత బాగుందో ఆశ్చర్యార్థక వాక్యము. వర్షాలు కురవక పంటలు పండలేదు హేత్వార్థక వాక్యము. ఇవి 8వ పాఠ్యాంశం జీవనలో వ్యాకరణాంశాలు, భాషాంశాలు. Thank you. ఈ వీడియో నచ్చినట్లయితే please subscribe our channel, all purpose channel, like and share. Thank you.